ఒక గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు తన ఇద్దరు కొడుకులు సురేష్, మహేష్తో కలిసి ఉండేవాడు. ఇద్దరూ చదువుకున్నవాళ్లే, కాని చిన్న విషయాలకే గొడవపడేవారు. నాన్నా, నా పని వేరు, నా జీవితం వేరు. అన్నయ్యెప్పుడూ నన్ను తక్కువగా చూస్తాడు అని రోజూ మాటల యుద్ధమే. ఒకరోజు రామయ్య తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యాడు. ఆ రోజునుంచే ఇల్లు నిశ్శబ్దంగా మారింది. డాక్టర్ ఖర్చులు, ఇంటి బాధ్యతలు అన్నీ ఒక్కసారిగా వచ్చాయి. అప్పుడే సురేష్, మహేష్ కలిసి ఆలోచించారు. ఒకరు నాన్నను చూసుకోవడం, ఇంకొకరు పనులు, ఖర్చులు చూసుకోవడం. రోజులు గడిచాయి. రామయ్య కోలుకున్నాడు. ఒకరోజు ఆయన ఇద్దర్నీ దగ్గరకు పిలిచి చెప్పాడు. ఒక కట్టకర్రలు కలిసుంటే ఎవ్వరూ విరవలేరు. ఒక్కొక్కటిగా ఉంటే సులభంగా విరిగిపోతాయి. కుటుంబం కూడా అంతే. ఆ రోజునుంచి వాళ్ల మధ్య గొడవలు తగ్గాయి. ఇల్లు మళ్లీ నవ్వులతో నిండిపోయింది. ఈ కథ సందేశం: కుటుంబం కలిసుంటే ఏ కష్టమైనా తేలికవుతుంది. అహంకారం కన్నా అనుబంధం గొప్పది. ఇంటి శాంతే నిజమైన సంపద. ఒకే గూటి బలం.